కాకినాడ జిల్లాలో ఏం జరుగుతుంది? ఇది ప్రతి చోట ఉద్భవిస్తున్న ప్రశ్న, సందేహం, అనుమానం. ఎందుకంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లాకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. అదే ఇప్పటికీ కొంతమంది అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అన్న ఆరోపణలు పెద్ద ఎత్తున వినపడుతున్నాయి. నిన్నటి రోజున కేంద్ర ఎన్నికల కమిషన్ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఇచ్చిన నివేదిక మేరకు దాదాపుగా ఒక ఐజీతో సహా నలుగురు ఐపీఎస్ అధికారులు, ఇద్దరు కలెక్టర్లపై చర్య తీసుకుంది. అయినా కొంతమంది రాజకీయ పార్టీలకు ఒత్తాసు పలుకుతున్న ఆరోపణలు ఉన్నాయి. దీన్ని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఇన్ఛార్జ్ ఏదైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు బాధ్యత తీసుకున్నారో వర్మ చాలా స్పష్టంగా చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కమిషన్ పనిచేస్తున్న పిఠాపురం పోలీస్ స్టేషన్ ఎన్నికల కమిషన్ పరిధిలో లేదు. దీనికి కారణం చెప్పడానికి కారణం కూడా నిన్న రాత్రి పోలీస్ స్టేషన్ పరిధిలో పెద్ద ఎత్తున జెండాలు, నకిలీ డమ్మీ ఈవీఎంలు పట్టుకోవడం జరిగింది. ఎలక్షన్ స్క్వాడ్ పట్టుకుంది, పోలీసులకు అప్పగించింది. వీటిపై చర్య తీసుకున్నారు, రిటర్న్ గా రాసి ఇచ్చి వెళ్ళిపోయింది. అయినా పోలీసులు ఇంతవరకు కేసు పెట్టలేదు. డ్రైవర్ని ప్రశ్నించినప్పుడు ఒకసారి మంత్రి దాడిశెట్టి రాజా అన్నాడు, రెండు తుని రాజా అన్నాడు. అసలు తుని రాజా ఎవరు, దాడిశెట్టి రాజా ఎవరు? ఓ పక్క ఇలా సామాన్లు తీసుకెళ్తూ మా మైండ్ మళ్ళించి వేరే పక్క సంచులు పంపిస్తున్నారు. మంత్రి దాడిశెట్టి రాజా కాకినాడ ఎంపీగా ఉండి పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న వైసీపీ నేత వంగా గీతకు డబ్బులు సంచులు పంపించడంలో భాగంగా మైండ్ గేమ్ అని చెప్పి ఆయన ఆరోపించడం జరిగింది. ఇది పెద్ద తీవ్ర చర్చకు దారితీసింది. పెద్ద ఎత్తున సామాగ్రి కనుక మన దాడుల్లో పట్టుకున్నారు, వాటిని తీసుకెళ్లారు, సీజ్ చేశారు. అదేవిధంగా కాకినాడ రూరల్లో ఏదైతే నిన్న రాత్రి ఒక సంఘటన జరిగింది, ఒక ఇంట్లో ఉంచిన ప్రచార సామాగ్రిని వాహనాల్లో తీసుకెళ్తుంటే బీజేపీ నాయకులు అడ్డుకోవడం జరిగింది. వాస్తవానికి బీజేపీ నాయకులు తొందరపడ్డారా, వైసీపీ నాయకులు తొందరపడ్డారా అని పక్కన పెడితే వైసీపీ కేంద్ర కార్యాలయం అధికారికంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు లేఖ ఇచ్చింది. ఎన్నికల ప్రచార సామాగ్రి కానీ, ఎన్నికల అనుమతులు తీసుకోవడం కానీ ఆ జిల్లా పరిధిలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులకు పూర్తిగా సహకారం అందించాలని. అందులో భాగంగానే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే వైసీపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి ప్రచార సామగ్రిని తీసుకెళ్తున్నారు అనేది వైసీపీ నాయకుల వాదన. కానీ అక్కడ బీజేపీ నాయకులు అడ్డుకున్నారు. ఇక్కడ గొడుగులు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, స్టిక్కర్లు ఉన్నాయని దాంతో అడ్డుకున్నారు. వాళ్ళిద్దరూ కొట్టుకున్నారు. కొద్దిసేపటికి పోలీసులు వచ్చారు. కానీ దురదృష్టకర సంఘటన ఇది చిత్రీకరిస్తున్న ఒక టీవీ ఛానల్ రిపోర్టర్ పై దాడికి తెగబడ్డారు. అదే దాన్ని అడ్డుకున్న కెమెరామెన్ కూడా తోసేయడం జరిగింది. పోలీసుల సమక్షంలో ఓ వ్యక్తి రాళ్లు తీసుకొడుతున్న సంఘటనలు మన వీడియోలో చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అదేవిధంగా మరో ప్రజాప్రతినిధి బండ బూతులు తిరుగుతున్న సంఘటనలు కనబడుతున్నాయి. ఎందుకు వైసీపీ తొందరపడుతుంది? ఎస్, జిల్లా పార్టీ అధ్యక్షుడు మా ఎమ్మెల్యే ఆయన ప్రచార సామాగ్రి పంపుతున్నాడు, మీరు కేసు పెట్టుకుంటే పెట్టుకున్నారు మాట చెప్తే ఎలాంటి వివాదం ఉండేది కాదు. కానీ పోలీసుల సమక్షంలో ఇద్దరు సీఐలు ఒక డిఎస్పీ అక్కడ ఉండగా రాళ్లతో కొట్టారంటే దీన్ని ఎలా చూడాలి? రేపు పొద్దున్న ఎలక్షన్లో ఎన్ని ఎన్ని కేసులు పెడతారు అన్న ఆందోళన ప్రజల్లో నెలకొంది. వైసీపీ వాళ్ళు తొందరపడ్డారు. ఇది జిల్లా పార్టీ అధ్యక్షుడు దాని మీద స్టేట్మెంట్ ఇస్తే పూర్తిగా కామ్ అయిపోతుంది. ఎందుకంటే జిల్లా పార్టీ అధ్యక్షుడికి కేంద్ర కార్యాలయం స్పష్టమైన లేఖలు ఎన్నికల అధికారులకు పంపింది. జిల్లా ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్న కలెక్టర్లు కూడా ఈ జిల్లా అధ్యక్షులు చూస్తారు ఈ బాధ్యతలు అని చెప్పడం జరిగింది. కాబట్టి అందులో తొందరపడాల్సిన అవసరం లేదు. ఈ రెండు సంఘటనలు చూస్తే పోలీసులు ఒకరికి కొమ్ము కాస్తున్నారు అన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఇదే సంఘటన జరిగిన రోజే వైసీపీ నుంచి బహిష్కృతుడైన పార్టీ వైద్య విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పితాని అన్నవరం పెనుగుదురు గ్రామంలో ప్రచారం చేసినట్టు తెలియడంతో ఐదు నిమిషాల్లో స్క్వాడ్ అక్కడ వాలిపోయింది. వాళ్ళు చూసి ప్రచారం చేసిన వాళ్ళు పారిపోయారు, వాహనాలు సీజ్ చేశారు, మీడియాని పిలిచారు, చూపించారు, కేసులు పెట్టారు. మిగిలిన రెండు సంఘటనలు ఎందుకు చేయడం లేదు? ఇక్కడ ఖచ్చితంగా వైసీపీ నాయకులు తప్పు ఉందన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఎమ్మెల్యే పోటీ చేస్తున్న అభ్యర్థి ప్రచార సామాగ్రి తీసుకెళ్తే వాళ్ళు ఎందుకు అడ్డుకోవాలి బీజేపీ నాయకులను కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇది పార్టీ నాయకుల వాదన కాదు, పూర్తిగా ప్రజల వాదన. తొందరపడి కొట్టుకోవడాలు, బండ బూతులు తిట్టడాలు, అంటే మీడియాలో కూడా ప్రచురించలేని విధంగా అంతు చూసేస్తాం, నరికేస్తామని అమ్మనా బూతులు తిడుతున్నారంటే ఇది ఎక్కడికి దారి తీస్తుంది? వాస్తవానికి ఇది టీ కప్లో తుఫాన్. ఎవరైతే దాడి చేసిన రిపోర్టర్ ఉన్నారో నా మీద దాడి యత్నం జరిగింది, నా సెల్ లాక్కున్నారు, కింద పడేయడం అతను చెప్పడం జరిగింది, డిఎస్పీ హామీ ఇచ్చాడని చెప్పడం జరిగింది. ఇంత జరుగుతున్నప్పుడు వైసీపీ నాయకులు ఎందుకు తొందరపడాలి? వాళ్ళు జిల్లా పార్టీ అధ్యక్షుడు, సిట్టింగ్ ఎమ్మెల్యే, పైగా కన్నబాబు ఒక రిపోర్టర్గా పనిచేసి సీనియర్ రిపోర్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. జిల్లా పార్టీ అధ్యక్షునిగా మా జిల్లాలో పనిచేసిన ఎమ్మెల్యేలకు నేను ప్రచార సామాగ్రి పంపుతున్నానని ఒక స్టేట్మెంట్ ఇస్తే అసలు ఇంత గొడవ జరిగేది కాదు. కానీ ఆయన దృష్టి కూడా తీసుకెళ్లకుండా కొందరు తొందరపడి కొట్టారన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇలా దాడులు చేసుకుంటూ పోతే ఎంతకాలం? మే పదమూడునే ఎన్నికలు జరిగితే జూన్లో కౌంటింగ్ అయ్యే వరకు కూడా భయం భయంగా గడపాల్సిన పరిస్థితులు ఉన్నాయని సర్వత్రా, ముఖ్యంగా ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నేపథ్యంలో పిఠాపురానికి ఇన్ఛార్జీలుగా ముద్రగడ పద్మనాభాన్ని, ఎంపీ మిథున్ రెడ్డిని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే, కురసాల కన్నబాబు ఎమ్మెల్యే, ఇంతమందిని అక్కడ ఇన్ఛార్జీలుగా పెట్టినప్పుడు ఖచ్చితంగా అక్కడ వివాదాలు జరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి పోలీసులు పూర్తిగా సంయమనంతో వ్యవహరించాలి. ఇందులో మిథున్ రెడ్డి, కన్నబాబు పూర్తిగా సౌమ్యులు, వివాద రహితులు, వారి వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండదు. ముద్రగడ పద్మనాభం మాత్రం ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లు పవన్కి మొలతాడు లేదు అంటే ఆయనకి కౌంటర్గా Kakinada rural T D P Janasena B J P కూటమి అభ్యర్థి రాని మొలతాడు చూపిస్తాం, మా నాయకులందరూ ఎక్కడికి రమ్మంటే చెప్పి ఇప్పి చూపిస్తా ఉన్నారు. కాబట్టి అటు ముద్రగడ పద్మనాభం కానీ ఇటు చంద్రశేఖర్ రెడ్డి కానీ ఒకంత దురుసుగా మాట్లాడతారని ఉంది. కానీ మిథున్ రెడ్డి కానీ కన్నబాబు కానీ పరుష పదజాలం వాడరన్న భావన కూడా ప్రజల్లో ఉంది. ఇలాంటి నేపథ్యంలో ఎలక్షన్ స్క్వాడ్ కావచ్చు, పోలీసులు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు రంగంలోకి దిగి వివాదాలు సద్దుమణిగే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నాం కాకినాడ రూరల్ పరిధిలో ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో ఈ తహసీల్దార్ వచ్చిన దగ్గర నుంచి పాత తేదీలతో సంతకాలు పెట్టి పట్టాలు ఇస్తున్న ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. ఆయన ఏ రోజు కార్యాలయానికి రారు, కార్యాలయంలో ఉండరు, ఏమడిగినా ఎన్నికల డ్యూటీలో ఉన్నారంటారు. ఆయన వచ్చి నెల కాలేదు, పాత తేదీలతో సంతకాలు పెట్టి ఇస్తున్నాడంటే ఇది కూడా ఒక వివాదం. దీన్ని కూడా జనసేన అభ్యర్థి ఖండించడం జరిగింది. ఇలాంటి తహసీల్దారులపై కూడా చర్యలు తీసుకోవాలని జనసేన నాయకులు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద పరిశీలిస్తే కాకినాడ రూరల్లో రాత్రి జరిగిన సంఘటన ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఖండించాలి. కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు ఇది చిన్నది, బోటితో పోయేదానికి గొడ్డలతో తీసుకొచ్చారన్న ఆరోపణ ఉంది. ఎలాంటి వివాదం లేకుండా ఇది మా ప్రచార సామాగ్రి, చెక్ చేసుకోండి, ఇందులో డబ్బులు ఉన్నాయా, ప్రచార సామాగ్రి ముట్టుకునే అధికారం ఎవరికి లేదు. ఎందుకంటే ఎన్నికలకు డమ్మలోకి వచ్చింది, ప్రచార సామాగ్రి ఏ పార్టీ అయినా తీసుకెళ్తుంది. ఆ కోణంలో ఎందుకు ఆలోచించలేదు వైసీపీ నాయకులు, ఎందుకు రాళ్లతో కొట్టారు? పిఠాపురంలో స్వయంగా స్క్వాడ్ పట్టుకుని పోలీసులకు అప్పగించి చర్యలు తీసుకున్న రీతిగా లిఖితపూర్వకంగా రాసి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు ఇంతవరకు కేసు పెట్టలేదు? అంటే పిఠా వర్మ చెప్పినట్టుగా పిఠాపురం పోలీస్ స్టేషన్ ఎన్నికల కమిషన్ పరిధిలో లేదా అన్న సందేహాలు కూడా జన సైనికులు వ్యక్తం చేస్తున్నారు. దీని మీద ఈ రోజు జన సైనికులు పిఠాపురంలో భారీ ఆందోళనకు, అంటే ఓన్లీ జన సైనికులే కాదు, జన సైనికులు టీడీపీ బీజేపీ కూడా ఆందోళన దిగుతున్నారు. ఏదైతే రాత్రి కాకినాడ రూరల్లో బీజేపీ మీద దాడి జరిగిందో అది కూడా బీజేపీ చీఫ్ పురంధేశ్వరి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. పురంధేశ్వరి కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకెళ్తున్నారు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు సంయమనంతో వ్యవహరించండి. దయచేసి మీడియా జోలికి రాకండి. మీడియాలో పనిచేస్తున్నారు కదా వీళ్ళు మా తొత్తులోనే భావన వదిలేయండి. మీడియా మీద దాడి జరిగితే రాజకీయాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఆందోళన చేసేందుకు జర్నలిస్టు సంఘాలు సిద్ధమయ్యాయి. రాత్రి కాకినాడ రూరల్లో జరిగిన సంఘటనతో జర్నలిస్ట్ సంఘాలన్నీ ఏకమయ్యాయి. అదే కాకినాడ రూరల్ ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో కన్నబాబు సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి ఆయన జోక్యం చేసుకుని సర్ది చెప్పడంతో ఈ వివాదం ముగిసింది. లేకపోతే ఈ రోజు పెద్ద ఆందోళనకు దారితీసే పరిస్థితుల్లో ఎప్పటికైనా రాజకీయ పార్టీ నాయకులు మీ పని మీరు చేసుకోండి, మీడియా మా పని మేము చేసుకుంటామని జర్నలిస్ట్ సంఘాల నాయకులు చెప్తున్నారు. ఇదే సంఘటన పునరావృతమైతే ఖచ్చితంగా వారం రోజుల క్రితమే బాధ్యతల శాఖ స్వీకరించిన జిల్లా ఎన్నికల అధికారిగా ఉన్న జిల్లా కలెక్టర్ నివాస్, జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధ్యత వహించాల్సి ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు.